హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో శనగ గుడాలు ఎలా చేసుకోవాలనో చూపిస్తాను. శనగలు వీటిని ఒక 6-7 గంటలు నానబెట్టాలి. ఫస్ట్ నానబెట్టి వీటిని కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. నానిన తర్వాత దీనికి కావలసిన పదార్థాలు: మిరపకాయలు, కళ్యామాకు, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ పేస్ట్ ఇవి కావాలి. నేనైతే ఇప్పుడు శనగలు నానబెట్టేసి ఉడకబెట్టేసాను. ఉడకబెట్టాక ఇలా అవుతున్నాయి, ఇలా అవుతాయి. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవడమే. ఎలా చేయాలో చూపిస్తాను రండి. పొయ్యి ముట్టించుకోవాలి. ఫస్ట్ నేను మూకుడు పెట్టేశాను. ఇందులో కొంచెం నూనె వేసుకుందాం. ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఎంత అవసరం ఉంటుందో అంతే వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. నెక్స్ట్ ఎల్లిగడ్డ పేస్ట్ ఇలా కొంచెం ఎర్రగా కావాలి. ఇందులోనే మిరపకాయలు, మంచిగా గోలివ్వాలి. ఇవి పిల్లలకి స్నాక్స్ లాగా మార్నింగ్ పెట్టచ్చు చేసి, ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా తింటే హెల్త్కి కూడా చాలా మంచిది శనగలు. ఉల్లిగడ్డలు మంచిగా కొంచెం ఎర్రగా వేగనివ్వాలి. కొంచెం కళ్యామాకు వేసుకోవాలి. ఇవన్నీ వేగనిద్దాం. కొంచెం పసుపు వేసుకోవాలి.
దీనికి సరిపడా అంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే స్పూను వేస్తున్నా కొంచెం. మంచిగా కలపాలి. ఎర్రగా అయిపోయాయి. ఇప్పుడు శనగలు వేసేసుకుందాం. ఇలా కలుపుకుంటే శనగ గుడాలు రెడీ అయినట్టే. ఇందులో మనకు నిమ్మకాయ తినేవాళ్ళు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నేనైతే నిమ్మకాయ వేస్తాను. మా వాళ్ళకు నిమ్మకాయ అంటే చాలా ఇష్టం. నేనైతే నిమ్మకాయ పిండుతున్నాను. బాగా పుల్లగా తినేవాళ్ళు ఒక్కటి వేసుకోవచ్చు, ఒక్కటి పిండుకోవచ్చు. ఇలా కలుపుకుంటే శనగ గుడాలు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe చేయండి ఫ్రెండ్స్. Okay, bye.